జై యేసుక్రీస్తు భగవాన్ కీ జై.
24শে December Christmas Eve.
To observe the Christmas Eve.
After the birth of Jesus, according to Saint Matthew's Gospel.
నమస్తే, జై శ్రీరామ్. రామకృష్ణ మిషన్, రామకృష్ణ మఠం, దీనిని స్థాపించిన వ్యక్తి స్వామి వివేకానంద. స్వామి వివేకానంద సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని, సనాతన ధర్మం యొక్క విశిష్టతను దేశ విదేశాలలో వ్యాపింపజేసి సనాతన ధర్మం యొక్క ఖ్యాతిని, కీర్తిని గొప్పగా ప్రచారం చేసి సనాతన ధర్మం పట్ల తన యొక్క భక్తిని, ప్రేమను ప్రపంచానికి చాటి చెప్పినటువంటి స్వామి వివేకానంద స్థాపించినటువంటి రామకృష్ణ మఠంలో ఏం జరుగుతుందో ఒకసారి చూడండి.
And it is not material things that give us eternity, eternal life. प्रभु यीशु क्रिस्त ने हमको कहा है, seek first the kingdom of God and everything else will be given to you. Seek the treasure that lasts forever, not the treasure which robbers rob and moth can destroy and rust can destroy, लेकिन वही खजाना जो हमेशा के लिए वो जो टिकता है।
How if one is humble and if one can surrender to the Supreme Lord, how they are filled with bliss, filled with satisfaction, filled with happiness, filled with peace and joy. It has got nothing to do with any creedal form of worship or ritual. The idea is, use that spiritual occasion to intensify your own spiritual resolve, your own determination to march.
ಕ್ರೌರ್ಯ ಜಡತೆ ಧರ್ಮಶಾಸ್ತ್ರದ ಶುಷ್ಕವಾಗದಿಂ ಧರ್ಮ ಬಾಳ್ವೆಯ.
Today is Christmas Eve in the whole world. In Ramakrishna Math and Ramakrishna Mission, all the centers, in a small way, in a very humble way, we celebrate, we offer, we pray, we have some short talks on the life and teachings of Jesus Christ. Shri Ramakrishna Arpanamastu. Jai Yesu Christ Bhagavan ki Jai. Jai Shri Ramakrishna Deva ki Jai. After the birth of Jesus, according to Saint Matthew's Gospel, the birth of Jesus Christ, now the birth of Jesus Christ was on this wise, when as his mother Mary was espoused to Joseph, before they came together, she was found with a child of the Holy Ghost.
Ramakrishna మిషన్కు సంబంధించినటువంటి అనేక కేంద్రాలలో హైదరాబాద్ కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, బెంగాల్ కానివ్వండి, ఢిల్లీ కానివ్వండి, అనేక కేంద్రాలలో వాళ్ళకు సంబంధించినటువంటి అధికారిక వెబ్సైట్లలో, అధికారిక యూట్యూబ్ ఛానళ్ళలో క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేస్తూ క్రీస్తు యొక్క గొప్పతనాన్ని చెబుతూ బైబిల్ బోధనలు అక్కడ ఉన్నటువంటి హిందువులకు బోధిస్తూ అక్కడ ఉన్న స్వామీజీలు క్రీస్తును గొప్పగా కీర్తిస్తూ హిందువులకు బోధన చేయడం చూస్తూ ఉంటే ఏదో అనుమానంగా ఉంది. నా చిన్నప్పుడు కూడా ఇటువంటి చిన్న పుస్తకాన్ని చూశాను. అప్పుడే నాకు అనిపించింది క్రీస్తు ప్రస్తావన వీళ్ళకు సంబంధించినటువంటి పుస్తకాలలో తరచూ కనిపిస్తూ ఉంటాయి. ఈ చిన్న పుస్తకం చూడండి, ఈ పుస్తకంలో కూడా క్రీస్తు యొక్క ప్రస్తావన ఉంటుంది. రామకృష్ణ మిషన్కు సంబంధించినటువంటి అనేక పుస్తకాలలో క్రీస్తు ప్రస్తావన ఖచ్చితంగా చేస్తారు. క్రీస్తును కీర్తించడం మాత్రం ఖచ్చితంగా చేస్తారు. ఎందుకు ఈ విధంగా చేస్తారో అసలు అర్థం కాదు. సనాతన ధర్మం కోసం పనిచేసే సంస్థ రామకృష్ణ మిషన్ అని, సనాతన ధర్మం గురించి గొప్పగా ప్రచారం చేసే సంస్థ రామకృష్ణ మఠం అని చెప్పేసి చాలా మంచి అభిప్రాయం అందరిలో ఉంది. ఏ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి సభ జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా అక్కడ రామకృష్ణ మిషన్ వాళ్ళ యొక్క పుస్తకాలు ఖచ్చితంగా పెడతారు. ఆ పుస్తకాలను తీసుకొని కొన్ని చదువుదామని చూస్తే ఆ పుస్తకాలలో క్రీస్తు ప్రస్తావన ఖచ్చితంగా చేస్తారు, క్రీస్తును కీర్తించడం ఖచ్చితంగా చేస్తారు. ఎందుకు ఈ విధంగా చేస్తున్నారో అసలు అర్థం కాదు. ఈ యొక్క సంస్థ గురించి, సనాతన ధర్మాన్ని రక్షించే, సనాతన ధర్మం గురించి పాటుపడే అనేక సంస్థలు కానీ, అనేక మంది వ్యక్తులు కానివ్వండి, ప్రముఖులు కానివ్వండి, ఎవరైనా కూడా సనాతన ధర్మాన్ని రక్షించే సంస్థ రామకృష్ణ మిషన్ అని, రామకృష్ణ మఠం చాలా గొప్పదని, సనాతన ధర్మం గురించి గొప్పగా పనిచేస్తుందని చెప్పేసి అందరిలో కూడా మంచి అభిప్రాయం ఉంటుంది. కానీ రామకృష్ణ మిషన్లో మాత్రం ఈ విధంగా క్రిస్మస్ యొక్క సెలబ్రేషన్లు చేయడం కానివ్వండి, క్రీస్తు గురించి గొప్పగా ప్రచారం చేయడం కానివ్వండి, బైబిల్ను డైరెక్ట్గా బోధించడం కానివ్వండి, హిందువుల చేత పఠింప చేయడం కానివ్వండి, చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది, బాధగా కూడా ఉన్నది. సనాతన ధర్మం యొక్క గొప్ప సంస్థని, సనాతన ధర్మాన్ని పాటించే గొప్ప సంస్థని, సనాతన ధర్మాన్ని ప్రచారం చేసే సంస్థని ఏదైతే అనుకుంటున్నామో ఆ సంస్థలోనే కాషాయం కట్టుకున్న స్వామీజీలు స్వయంగా ఈ విధమైనటువంటి ధోరణి అవలంబించడం, సంస్థనే అధికారికంగా చేయడం చూస్తూ ఉంటే ఏదో అనుమానంగా ఉంది. కాబట్టి ఈ యొక్క రామకృష్ణ మిషన్ వాళ్ళు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? రామకృష్ణ మిషన్లో cristmas పండుగ ప్రతి సంవత్సరం ఎందుకు చేస్తున్నారు? క్రీస్తు గురించి వీళ్ళు అనుకూలంగా ఎందుకు ఉన్నారో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ ఖచ్చితంగా చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి. సనాతన ధర్మం గురించి అనేక విషయాలు, సనాతన ధర్మం కోసం పనిచేసేటటువంటి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.